మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ 156వ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాకు విశ్వంభర అనే ఆసక్తికర టైటిల్ను ఖరారు చేశారు. ఈ మూవీ సోషియో ఫ్యాంటసీ జానర్లో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ సినిమా. ఈ చిత్రానికి బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ గారు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాను యువి క్రియేషన్స్ పతాకంపై వి వంశీకృష్ణారెడ్డి గారు, ప్రమోద్ ఉప్పలపాటి గారు, విక్రమ్ రెడ్డి గారు నిర్మిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ వశిష్ఠ గారు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో త్రిష గారు కథానాయికగా నటిస్తున్నారు. అలాగే మరో హీరోయిన్ అషికా రంగనాథ్ గారు కీలక పాత్ర పోషిస్తున్నట్లు టాక్. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఈ క్రమంలోనే మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన ఓ త్రోబ్యాక్ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతో మంది నటీనటులతో కలిసి పనిచేశారు. అలాగే ఎంతో మంది ఆయన సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టులుగాను చేశారు. అలాగే పై ఫోటోలో మెగాస్టార్ గారి పక్కన ఉన్న ఈ చిన్నది ఇప్పుడు ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. ఆమె ఎవరో తెలుసా? పై ఫోటోలో మెగాస్టార్ చిరంజీవి గారితో ఉన్న చిన్నారి ఎవరో కాదు, యంగ్ బ్యూటీ నిత్య శెట్టి గారు. ఈ చిన్నది చిరంజీవి గారు నటించిన అంజి సినిమాలో నటించారు. అంజి సినిమాలో చిరంజీవి గారితో ఉండే చిన్నారుల్లో ఈ అమ్మడు ఒకరు. ఈ ఫోటో అంజి సినిమా సమయంలోనిదే. ఈ హీరోయిన్ ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? అప్పటి ఈ చిన్నది ఇప్పుడు హీరోయిన్గా మారారు. అందాలతో ఆకట్టుకుంటున్నారు ఈ బ్యూటీ. చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో నటించిన నిత్య శెట్టి గారు ఆ తర్వాత హీరోయిన్గా కొన్ని సినిమాల్లో నటించి మెప్పించారు. నువ్వు తోప్రా, పిట్టకథ, వాంటెడ్, పండుగాడు లాంటి సినిమాల్లో నటించారు. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. తన అందాలతో కవ్విస్తున్నారు నిత్య శెట్టి గారు. క్రేజీ ఫోటోలు, అదిరిపోయే వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు నిత్య శెట్టి గారు. సోషల్ మీడియాలో ఈ చిన్నది పోస్ట్ చేసే ఫోటోలకు విపరీతమైన క్రేజ్ ఉంది. అందం, అభినయం ఉన్న ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం పెద్దగా రావడం లేదు. సాలిడ్ ఆఫర్ కోసం ఎదురుచూస్తున్నారు నిత్య శెట్టి గారు.